నమస్తే, నేను సిరి. ఇప్పుడు అంటే ఈ మధ్యకాలంలో బంగారం ధరలు ఎలా పెరిగాయో మనం చూస్తూనే ఉన్నాము. అయితే బిస్కెట్ బంగారం 100 గ్రాములు 9 లక్షల వరకు ఉన్న 100 గ్రాముల బంగారాన్ని ఒక వ్యక్తి 6 లక్షలకే ఇస్తానని చెప్పేసి ప్రజల వద్ద చెప్పడంతో ప్రజలు దానికి అట్రాక్ట్ అయిపోయి ఆయనకైతే డబ్బులు మూట చెప్పడం జరిగింది. ఆ డబ్బులు ఎంత మొత్తం అంటే దాదాపు 100 కోట్ల వరకు ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. సో అత్యాశకు పోతే ఎలా ఉంటుందో ఈ పల్నాడు ఘటన అయితే మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ durgavadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే అత్యాశ ఎలాంటి వాటికి దారితీస్తుంది ఇక్కడ అర్థమవుతుంది. పల్నాడులో రాజేష్ అనే వ్యక్తి బిస్కెట్ బంగారం ఏదైతే 9 లక్షలు విలువ చేసేది నేను 6 లక్షలకి ఇప్పిస్తాను అని చెప్పేసి చెప్పడంతోనే అక్కడ ఉన్న ప్రజలు ఆ మాటలకు అట్రాక్ట్ అయిపోయి వాళ్ళు ఇప్పుడు డబ్బులు పోగొట్టుకున్న పరిస్థితులు. సో ఇప్పుడు మరి ఇతనికి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది? మరి 100 కోట్ల వరకు అని అంటున్నారు, మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
అసలు బంగారం ఎంత ఎస్పెషల్లీ భారతదేశంలోని మహిళలకు ప్రీతి అంటే మీకు 2021 నాటికి 21,000 టన్నులు భారతదేశంలో ఉందిట. అది 23 సంవత్సరానికి 24,000 నుంచి 25,000 టన్నులకు పెరిగిందిట. ఈ మొత్తం బంగారంలో అంటే భారతదేశంలో ఉండే బంగారంలో 11% మహిళల దగ్గరే ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మొత్తం అంటే మనం భారతదేశం తీసుకున్నప్పుడు దక్షిణ భారతదేశంలో మహిళలు 40% బంగారాన్ని కలిగి ఉంటారు. అందులో ఒక్క తమిళనాడు మహిళలే 28% అంట.
అవును.
ఎందుకంటే వాళ్ళకి బంగారం పెట్టడం అనేది చాలా ముఖ్యం. పెళ్ళిలో వాళ్ళు కట్నంగా వాళ్ళు పౌన్లు అంటారు, 100 పౌన్లు, 50 పౌన్లు అట్లా వేస్తారనమాట. వాళ్ళకి ప్రతిదీ అంటే ఇప్పుడు మీరు చెవి కుట్టించటం ఉంటుంది బార్సాల, అక్కడి నుంచి మొదలవుతుంది. అంటే మామ ఇవ్వాలి, అంటే మేనమామ అంటాం కదా మనం, వాళ్ళకు కూడా మురమామ అంటారు, మురై మామని అంటారు అనమాట. వాళ్ళ ప్రాధాన్యత చాలా ఎక్కువ ఉంటుంది. బంగారం పెట్టడం అక్కడ మొదలైపోతుంది మనకి పుట్టినప్పటి నుంచి అట్లా. ఆ పెళ్ళిలో ఇంక చెప్పొద్దు, మీకు తెలుసు. సో ఈ రాజేష్ అనే వ్యక్తి, పెరుమాళ్ళ రాజేష్ ఎవరో ఈయన వచ్చి పల్నాడులో ఇతను ఏం చేశాడు, మిర్చి వ్యాపారం చేసేవారు. తర్వాత బంగారం వ్యాపారం, అంటే వ్యాపారం అంటే ఇగో ఇట్లా అందులోకి దిగాడు ఆయన. దిగాక అంటే మనిషికి తొందరగా సంపాదించేయాలి, అందులో మహిళల్ని అట్రాక్ట్ చేసేది ఒకటి బంగారం, రెండు చిట్లు.
ఇంట్లో వస్తువులు, అదే చిట్లు.
తర్వాత మీరు చెప్పినట్టు ఒకప్పుడు స్టీల్ సామాన్కి ఎంత క్రేజ్ ఉంది అంటే మీరు ఇంకా అప్పటికి చిన్నపిల్లలు అయి ఉంటారు. అసలు స్టీల్ సామాన్ పెళ్ళిళ్ళలో కూడా స్టీల్ సామానే గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు.
అవునా? ఓకే.
ఒక కప్పు ఇచ్చినా కూడా దానికి విలువ ఉండేది. ఒక చిన్న కప్పు స్పూను మీరు ఇచ్చారనుకోండి, ఇప్పుడు కూడా తమిళనాడులో బేబీ పుట్టిందనుకోండి, ఒక కప్పులో చిన్న కప్పులో పంచదార వేసి ఇస్తారు గిఫ్ట్ బేబీ పుట్టగానే.
అవునా? ఓకే.
అంత స్టీల్కి ప్రాముఖ్యత ఉండేది. అంటే మన పరిణామక్రమం అట్లా వచ్చింది. ఇప్పుడు బ్రాహ్మణుల ఇళ్లలో ఎక్కువ శాతం ఇత్తడి గిన్నెలు, వెండి ఇవి ఎక్కువ ఉంటాయి.
వెండి, సిల్వర్.
వాళ్ళు అల్యూమినియం వాడేవాళ్ళు కాదు. సో మీరు చెప్పినట్టుగా అట్లా వాడకాల్లో బట్టి వాళ్ళ అలవాట్లను బట్టి గిన్నెలు అనేది ఉంటుంది. తర్వాత స్టెయిన్లెస్ స్టీల్కి చాలా ఇంపార్టెన్స్. సో ఆడవాళ్ళు అట్రాక్ట్ అయ్యే విషయాలు చెప్తున్నా. సో బంగారం మీరు 9 లక్షలు 100 గ్రాముల బంగారం, బిస్కెట్ బంగారం 9 లక్షలు ఉన్నదాన్ని మీరు 6 లక్షల నుంచి 7 లక్షలకి ఇస్తానంటే ఎట్లా నమ్ముతారు అసలు? First how it is possible?
అంత తక్కువ ఉంటే వాళ్ళే తీసుకుంటారు కదా.
ఈ మధ్యన ఒక యాడ్ వస్తుంది మనకి, ఆ పేరు చెప్పచ్చో చెప్పకూడదు, ఒక బంగారం కంపెనీ తమిళనాడుకు చెందింది. మీరు 5 గ్రాములు కొంటే మీకు అర గ్రామ్ ఎంతో బంగారం free. How it is possible?
Possible.
బంగారం ఇప్పుడు మనలాంటి వాళ్ళం కొని మళ్ళా దాన్ని అమ్మాలంటే కూడా 100 ఆలోచిస్తాం, ఎందుకంటే తరుగు పోతుంది. అసలు ఇదివరకు ఇట్లా ఇంత తరుగు తీసేవాళ్ళు కాదండి. మాకు తెలిసి నేనెంతో బంగారం కొనేదాన్ని, ఇంత తరుగు ఇప్పుడు ప్రతిదానికి తరిగే. మీరు ఇవాళ కొని ఒక నెల తర్వాత అమ్మేసినా దాని మీద ఇంత పర్సంటేజ్ తీసేస్తామంటాడు.
తరుగు
ఎందుకు తీస్తాడు? వాడి దగ్గర కొన్న వస్తువే అది. ఇప్పుడు మనం ఒక చోటే ఎక్కువ కొంటాం కదా, ఒక కొట్లో కొంటాం మనం. అంటే మనని దోచుకోవటం అనేది, దోచుకోవటం ఎందుకు వచ్చింది? ఎప్పుడైతే డిమాండ్ పెరిగిందో, డిమాండ్కి తగ్గట్టుగా సప్లై లేదు కాంపిటీషన్. ఈ పోటీ ప్రపంచంలో ఇంత పెద్ద పెద్ద కొట్లు ఎట్లా తెరుస్తున్నారో మనకు అర్థం కాదు. తెల్లారు లేచేసరికి మీకు ఒక ఏరియాలో మొత్తం అన్ని దుకాణాలు ఉంటాయి. బట్టల దుకాణాలు ఏంటి అంటే మనకి ఒకప్పుడు కొన్ని చోట్లే కేంద్రీకృతమై ఉన్న దుకాణాలన్నీ ఇప్పుడు ఒక దిల్సుఖ్ నగర్, ఒక కూకట్పల్లి, ఒక సికింద్రాబాద్, ఇట్లా ప్రతి ఏరియాలో కొట్లు వచ్చేసరికి కాంపిటీషన్ పెరిగిపోయేసరికి అవి తట్టుకోవటానికి రకరకాల స్కీమ్స్ అన్నమాట. సరే పోనీ అది అక్కడ పెడితే ఇట్లా వ్యక్తిగతంగా అతను అమ్ముతానంటే వీళ్ళు ఎలా నమ్మారు? అది కూడా వెంటనే కాదు, బిస్కెట్ వెంటనే ఇవ్వాల, మీరు డబ్బు ఇచ్చేసేయండి నేను తెప్పించాలని చెప్పి ఉంటాడు.
6 నెలలు టైం పెట్టారు. అసలు 6 నెలల టైం.
6 నెలలులో మీకు ఇవ్వకపోతే, నేను బిస్కెట్ ఇవ్వకపోతే 6 నెలల తర్వాత మీకు 6% వడ్డీకి ఇస్తా అన్నాడు. ఇప్పుడు 6 నెలలకి 6 లక్షలకి అనుకుందాం, ఎంత వడ్డీ వస్తుంది కనీసం? ఆ వడ్డీ ఏదో మీరే బ్యాంకులో వేసుకుని ఆ వడ్డీ మీరు తెచ్చుకోవచ్చు కదా, ఇంకో 4 గ్రాముల బంగారం మీకే వస్తుంది. అంటే common sense I'm talking about.
ఇక్కడ
36,000 అనుకుందాం, ఒక 5 తులాలు బంగారం వస్తుందిగా, 80,000 అనుకుంటే తులం, పోనీ 4 తులాలు వస్తుంది, ఒక అరకాసు మీకు వచ్చేస్తుందిగా. అంటే మనిషి ఎందుకు ఆలోచించాడు? ఈ తొందరపాటు ధోరణి ఎందుకు? ఈ అట్రాక్షన్ ఎందుకు? ఇంత ఆకర్షణ బంగారం అంటే మనకి. దీనివల్ల కుటుంబాలు ఛిద్రమైపోతాయండి. ఇప్పుడు వీళ్ళు ఇచ్చినట్టు వీళ్ళ దగ్గర ఏమీ లేదు అంటే తెలివిగా అతన్ని తీసుకుని ఉంటాడు. నేను మీకు తెలియదా, ఇవన్నీ ఎలా రాసిస్తాము, నాకు చాలా ఇబ్బంది అవుతుంది, మీకు నేను ఇంత తక్కువకి తెచ్చిస్తున్నాను కదా, మీరు నమ్మాలి, నేను ఈ ఊరు వాడినే కదా, ఎన్ని రకాలుగానో చెప్పచ్చు. ఇప్పుడు మీరు నాకు తెలుసు అనుకోండి సిరి, మీరు ఒక వ్యాపారం మొదలు పెడతారు, నేనేం చేస్తాను, మన సిరే కదా, ఏముంది ఇందులో నమ్ముదాంలే అనుకుంటా. ఎవడికి తెలుసు మీరు మోసం చేస్తారో చేయరో, అనుభవంలోకి వస్తే కానీ తెలియదు.
వస్తాయని అది ఎక్స్పీరియన్స్ అయితే కానీ తెలియదు.
అంతే. సో ఇప్పుడు అదే అయింది. ఒక చిట్టి లేదు అంటే తీసుకున్నట్టు ఏమీ లావాదేవీలు ఏం లేవు, లెక్కపత్రం లేదు, ఇచ్చేసారు గుడ్డిగానే.
లెక్కపత్రం ఏమీ లేదు.
6 లక్షలు 100 గ్రాములు 3 లక్షలు మనకు కలిసి వస్తుంది. ఈ 3 లక్షలు ఆలోచించారు కానీ పోయే 6 లక్షల గురించి ఆలోచించాల.
ఆలోచించలేదు.
సో ఇప్పుడు ఏమైంది, మొత్తానికి 100 కోట్లకు అతను టోకరా ఇచ్చాడు. ఇప్పుడేమో ఫోన్ ఎత్తట్ట, మనిషి ఎక్కడున్నాడో తెలియదు, వెతుకుతున్నారు.
మొత్తం కుటుంబ సభ్యులే మాయమయ్యారు అని చెప్పేసి.
అయి ఉండొచ్చు, ఎందుకంటే హ్యాపీ కదా. ఇప్పుడు ఫారిన్ వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు, ఏముంది మనకేం తెలుసు. 100 కోట్లు ఉంటే మీరు వెళ్ళరా? ఇప్పుడు మనకి నిత్యానంద వెళ్ళిపోలా, ఇప్పుడు మన జగన్ గారు వెళ్ళిపోవటానికి రెడీగా లేరు.
రైట్.
ఎవడికి వాడు డబ్బు ఉంటే ఏముందండి ఈ రోజుల్లో. అందులో ఇది ఎలాగంటే ఒక రాసుకున్నవేమీ లేవు కాగితాలు, ప్లస్ ఏ రకంగా వీళ్ళు కేసు పెడతారు ఫలానా వ్యక్తి మీదని, అక్కడ దొరుకుతారు వీళ్ళందరూ, అతను దొరకడు, వీళ్ళందరూ.
రైట్. అంటే తను కూడా ముందు ఒక ప్లాన్డ్గా దీన్ని ఎట్లా చేయాలి, అమలు చేయాలని చెప్పేసి ఒక క్రమబద్ధంగా పాటించాడు.
ఎస్ ఎగ్జాక్ట్లీ అన్నీ ముందు అది ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఏం చేసి ఉంటాడు, అన్నీ ప్రిపేర్ చేసేసుకుని వెళ్ళిపోవటానికి, జంప్ అయిపోవటానికి ప్లాన్ చేసుకుని మంచిగా ఒక మంచి రోజు చూసుకుని వెళ్ళిపోయి ఉంటాడు. 100 కోట్లు ఏంటండి బాబు, మన అన్ని కోట్లే మాట్లాడుకుంటున్నాం ఈ మధ్యకాలంలో.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మనం నిన్న ఇవాళ ఇంకా మాట్లాడుకుంటూనే ఉంటున్నాం, ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుతూనే ఉన్నాం. అందులో కోట్ల గురించి మీరు అన్నట్టు 20-30 కోట్ల పైనే సంపాదించారంటారు.
నిన్న కొడాలి నాని 100 కోట్ల క్లబ్లో చేరాడు అవినీతిలో. అందరూ 100 కోట్ల క్లబ్బే, సినిమాలు అయిపోయింది ఇప్పుడు. సినిమాల గురించి మనం 100 కోట్ల క్లబ్ మాట్లాడుకోకర్లే, వ్యక్తుల గురించి 100 కోట్ల క్లబ్బులు మాట్లాడుకుంటున్నాం మనం.
బయట వ్యక్తుల గురించి మాట్లాడు. సో అంటే ఈజీ అయిపోయింది అనుకోవాలా, ప్రజల్ని మోసం చేయడం ఈజీ అయిపోయిందా, లేకపోతే మోసపోవడం వ్యక్తులు పెరిగిపోయారు అనుకోవాలా, లేకపోతే అత్యాశ కలిగి ఉన్న వ్యక్తులు ఎక్కువైపోయారంటారా అసలు?
ఎగ్జాక్ట్లీ. లేదండి, ఎగ్జాక్ట్లీ. అంటే ఎప్పుడు కూడా దురాశ దుఃఖానికి చేటని, దురాశ అనేది అందులో ఆడవాళ్ళకి మోజు బంగారం అంటే అది ఎంత కాదనుకున్నా ఎవడో. ఇప్పుడు ఏమండి మనం చెప్తే వీళ్ళందరూ కోపాలు వస్తాయి, కానీ మేము కమ్యూనిస్టులం లేదు మేము మరొకటి అని చెప్పుకునే వాళ్ళందరూ ఈరోజు బంగారం కొంటున్నారా లేదా? ఈరోజు డైమండ్స్ పెట్టుకుంటున్నారు వాళ్ళందరూ. ఒకప్పుడు 100 రూపాయల బట్టలు కట్టుకునే వాళ్ళు ఇప్పుడు వేలల్లో బట్టలు కట్టుకుంటున్నారు. ఒక పెద్ద ఆయన, అమ్మా నువ్వు అలా అనకమ్మా బంగారం పెట్టుకుంటున్నారని అన్నారు నాతోటి, ఒక కమ్యూనిస్ట్. సార్ మీరు వచ్చి చూడండి కావాలంటే అని చెప్పారు. ఈరోజు కమ్యూనిస్ట్ మహిళలు అన్న వాళ్ళందరూ, అభ్యుదయ భావాలు ఉన్నాయి అన్న వాళ్ళందరూ, అంటే అందరూ అంటే ఒక అట్లీస్ట్ ఒక 60% I'm talking, 40% ఇంకా అలాగనే ఉండి ఉండొచ్చు, 60% నగలేసుకుంటున్నారా లేదా? అంటే బంగారం అనేది అంత ప్రీతి, అదేంటో దాంట్లో ఒక ఆకర్షణ అండి.
కదా.
అంటే మన దగ్గర ఒక తులం బంగారం అయినా ఉండాలి, లేకపోతే తులం కాదు ఇప్పుడు.
అంటే ఇంకొకటి బంగారం మీద ఎందుకు మోజు అంటే మనకి ఇప్పుడు మనం అప్పు తెచ్చుకోవాలంటే ఎవరిని అడగక్కర్లా, ఒక బ్యాంక్ వెళ్ళక్కర్లే.
దీన్ని తీసుకెళ్ళి తాకట్టు పెడతారు.
మనం ఒక అప్పు కావాలనుకుంటే దీన్ని తాకట్టు పెట్టుకుని తెచ్చేసుకోవచ్చు, మళ్ళీ విడిపించుకుంటాం. ఆ సౌలభ్యం ఉంటుంది మనకి. అంటే మనకు ఒక భద్రత. ఆడవాళ్ళకి బంగారం అంటే మోజు అంటే పెట్టుకోవడం ఒకటే కాదు, పెట్టుకోవడం కంటే కూడా పెట్టుబడి పెట్టడానికి వాళ్ళకి అది ఒక ఏమనాలి టూల్ అన్నమాట. అందుకని వాళ్ళు కొనడానికి ఇష్టపడతారు. ఎందుకంటే భర్త మీద ఆధారపడకుండా ఇప్పుడు పిల్ల పెళ్లి చేయాలి, లేదు పిల్లాడికి సడన్గా ఫీజు కట్టాలి, లేదు వ్యవసాయదారుల కుటుంబాల్లో మీకు బంగారం అంతా కూడా సీజన్లో ఎప్పుడూ కూడా బ్యాంకుల్లోనే ఉంటుంది, తనఖాల్లోనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తనఖా పెట్టి తెచ్చి వాళ్ళు నాట్లు వేసి మళ్ళీ పంట పండాక దాన్ని విడిపించుకోవటం అనేది సహజం. అందుకని ఎప్పుడూ కూడా ఒక పిల్ల పెళ్లి చేయాలంటే ఒక ఎకరం భూమి అమ్మకుండా జరగదు, బంగారం తాకట్టు పెట్టకుండా పని అవ్వదు. ఇది అంటే నానుడు అప్పట్లో.
Right
కాబట్టి బంగారం మీద మోజుకి ప్రధాన కారణం మళ్ళా మనకు అది అవసరానికి పనికొస్తుంది అన్న ఒక్క రీజన్ తోటి మనకి దీని మీద ఇంత పెట్టుబడి పెడుతున్నారు. ఏది ఏమైనా ఈ రాజేష్ అన్న వ్యక్తి నేను ఇస్తాను అని ఫోన్లో చెప్పాడని తెలుస్తుంది మనకి. నేను మీకు వెనక్కి ఇచ్చేస్తాను మీ డబ్బులని. సో ఇచ్చేస్తే కనీసం వడ్డీ ఇవ్వకుండా అసలు ఇచ్చినా కూడా వాళ్ళందరూ సేఫ్లో ఉంటారని అనుకుందాం.
right right thank you so much.
Thank you.